హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో bellam gavvalu, అది కూడా గోధుమ పిండితోటి టేస్టీగా క్రిస్పీగా గుల్లగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా కుదురుతాయండి ఈ బెల్లం గవ్వలు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం ఈ బెల్లం గవ్వల కోసం ముందుగా నేను ఇక్కడ ఈ కప్పుతోటి ఒక 2 కప్పులు నిండుగా గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో కంప్లీట్గా మైదా అయినా వాడుకోవచ్చు, లేదు అంటే ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా అయినా వేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసినా కూడా చాలా టేస్టీగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా రవ్వని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇలాగ సాల్ట్ వేసుకుంటే మనకి స్వీట్స్లో ఏదైనా సరే మనకి sweet టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఆ వెగటు అనేది ఉంటుంది కదా, ఆ వెగటుదనం అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఆ వేసిన సాల్ట్ పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం లైట్గా నెయ్యినైతే వేడి చేసుకోండి. ఈ స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు వేసానండి. మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అది కూడా కొంచెం వేడి చేసిన నూనె వేసేసుకోండి. ఇప్పుడు వేసిన నెయ్యి పిండికి బాగా పట్టే విధంగా చేతితోటి ఇలాగ రబ్ చేస్తూ కలుపుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాగ పిండిని బాగా కొంచెం ప్రెషర్ ఇస్తూ కలుపుకోండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఒకసారి మీరు పిండిని చెక్ చేసుకోండి. ఇలా పట్టుకోండి, ముద్దలాగా పట్టుకుంటే మీకు ఈ విధంగా హోల్డ్ అయ్యిందంటే కనుక కరెక్ట్గా వేసిన నెయ్యి అనేది సరిపోయినట్లు. ఇలాగ రాలేదు ఇంకా పొడి పొడి, ఒకవేళ మీరు పిండిని పట్టుకుంటే అలాగ ఒక ముద్దలాగా రాలేదు అనుకోండి, మనం వేసిన నెయ్యి సరిపోనట్టు. సో మరి కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత నీళ్లు వేసుకోండి. నార్మల్ వాటర్ ఏనండి, జస్ట్ నార్మల్ వాటర్తోనే పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ముప్పావు కప్పు వరకు నీళ్లు పట్టినాయి. సుమారుగా చెప్తున్నాను, మీకు ఎగ్జాక్ట్గా అంతే పడతాయి అని ఉండదు, సుమారుగా అటు ఇటు పట్టొచ్చు. సో అలాగ నీళ్లు వేసుకొని పిండిని అయితే మనకి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకొని దీనికి మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు పిండిని నానబెట్టుకోండి. ఇక్కడ ఒక అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. పిండి అయితే చక్కగా నానింది చూడండి. ఇలా ఉండాలి, పిండి పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి, అలాగని లూజ్గా ఉండకూడదు, మరి గట్టిగా కూడా ఉండకూడదు. ఇలాగా మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు పిండిని బాగా నీట్ చేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. మనకి గోలీ ఉంటుంది కదా, గోలీ సైజ్ కన్నా కూడా కొంచెం చిన్నగా చేసుకోండి. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం పడుతుందండి. సో మీరు పెద్ద సైజ్ చేసుకోవచ్చు గవ్వలనైతే. ఇలాగ ఫస్ట్ ఒక వాయికి సరిపడా చేసేసుకోండి. ఇవి వేగే టైంలో నెక్స్ట్ వాయికి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు గవ్వలనైతే. సో ఫస్ట్ అయితే ఒక వాయికి సరిపడా ఇలాగ బాల్స్ చేసేసుకొని ఇప్పుడు గవ్వల పీట తీసుకోండి. ఈ గవ్వల పీట మీకు చిన్న చిన్న మార్కెట్ అంటే సంతలు పెడతారు కదండి, కూరగాయ సంతలు, వాటిలో కూడా ఈజీగా దొరుకుతుంది. లేదంటే మనకి స్టీల్ సామాన్ షాప్స్లో కూడా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఈ గవ్వల పీటకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి అతుక్కోకుండా. చూడండి, ఇలాగ ఒక బాల్ని పెట్టేసి జస్ట్ ఈ బొటన్ వేలుతోటి నొక్కేసి ఒక్కసారి ఇలాగ రోల్ చేసేయండి. మనకి ఈజీగా మనకి మంచిగా గవ్వల షేప్ అనేది నీట్గా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ గవ్వల పీట అందుబాటులో లేకపోతే కనుక చక్కగా మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనము గరిటెలు వాడతాం కదండి, ఈ గరిటెను తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. పిండి అతుక్కోకుండా ఇలాగ చేసేసుకోండి. లేకపోతే మనకి దగ్గర ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు ఏది అందుబాటులో ఉంటే వాటితోటి ఈ విధంగా గవ్వలను అయితే ఫస్ట్ ఒక్క వాయికి సరిపడా ఫస్ట్ చేసేసుకోండి. ఇలాగా ఒక వాయికి సరిపడా చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఈ గవ్వలు ఇలాగ ఒకదాని మీద ఒకటి పడినా కూడా ఏమీ అతుక్కోవండి. ఈజీగానే మనకి ఆయిల్లో వేసినప్పుడు సపరేట్ అయిపోతాయి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఒక చిన్న పిండి ముద్ద వేసి ఇమీడియట్గా పైకి వచ్చిందంటే కనుక కరెక్ట్గా ఆయిల్ వేడిలో ఉన్నట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా గవ్వల్ని ఆయిల్కి సరిపడా వేసేసుకోండి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే వేగాలండి. మీరు ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టొద్దు అసలు. వేగడానికి కూడా కొంచెం టైం అనేది పడుతుంది. ఒక 8 to 10 minutes వరకు టైం పడుతుంది. సో ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత అప్పుడు గరిటెతోటి ఈ విధంగా బాగా కలుపుకోండి. మొత్తం కూడా చక్కగా ఒకటే కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఈ కలర్ రావాలండి. అలాగే ఆయిల్ నొరకు చూడండి, మొత్తం తగ్గిపోయింది కదా. సో బాగా వేగినట్లు. ఇలా బాగా వేగిన వీటిని ఇలా గరిటెలోకి తీసేసుకొని పక్కన ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇవి వేగేలోపు మీరు నెక్స్ట్ వాయికి సరిపడా బాల్స్ చేసేసుకోవచ్చు. అలాగే గవ్వలను కూడా ప్రెస్ చేసేసుకోవచ్చు అండి. చెప్పాను కదా టైం పడుతుందన్న కదా, ఆ టైంలోపు మనం నెక్స్ట్ వాయికి సరిపడా గవ్వలను తయారు చేసుకోండి. ఇలాగ తయారు చేసుకునేటప్పుడు మీరు ఫస్ట్ వాయిలోనే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు పైన కలర్ వస్తే కానీ లోపల వేగవండి. ఫస్ట్ అది ఇంపార్టెంట్. లోపల అలానే మెత్తగా ఉంటాయి ఈ గవ్వలు. ఇక్కడ ఇలాగా విరిపి చూసుకోండి. మీకు గవ్వలు ఇలా వేగినాయి అంటే బాగా మనకి చక్కగా వేగినట్లు అవి, లేదంటే మరి కొంచెం సేపు వేగించుకోండి. ఫస్ట్ అయితే ఇలాగ చెక్ చేసుకోండి ముందే, ఫస్ట్ వాయిలోనే ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు పాకం కోసము మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వరకు ఇలాగ బెల్లం తురుము వేసుకోండి. సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. sweet ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు కప్పు వరకు నీళ్లు, ఎక్కువ వేసుకోవద్దండి. నీళ్ళు ఎక్కువ వేసుకున్నా కూడా పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తాన్ని కూడా కరిగించేసుకోండి. మీకు బెల్లంలో ఏవైనా నలకలు ఉంటాయి అనుకుంటే కనుక ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. ఇలాగ బెల్లం బాగా కరిగించేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం అయితే కొంచెం యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇలాగ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసేసుకోండి. ఈ పాకం రావడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి. మీరు మధ్య మధ్యలో చూసుకోండి. మనకి జస్ట్ కరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కదా, ఆ టైంలో ఒకసారి ఈ విధంగా పాకాన్ని అయితే చెక్ చేసుకోండి. జస్ట్ మనకి తీగ పాకం అంటారు కదండి, చూడండి ఇక్కడ ఇలాగా పట్టుకుంటే వేళ్ళ మధ్య చూడండి లైట్గా సన్నటి తీగలాగా వచ్చి కట్ అవుతుంది కదా. సో ఈ పాకం అయితే మనకి కరెక్ట్గా ఉంటుందండి గవ్వలకి. మీకు చూడండి ఇలాగా చూపించాను కదా, ఈ పాకం వస్తే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించుకున్న ఈ గవ్వలు మొత్తాన్ని కూడా ఈ పాకంలో వేసి కలుపుకోండి. స్టవ్ అయితే ఆఫ్లోనే ఉండాలండి, ఆన్లో పెట్టొద్దు. ఇలాగా ఆఫ్ చేసేసి కంటిన్యూగా ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకుంటే మీకు చక్కగా పాకం అంతా కూడా ఈవెన్గా గవ్వలుగా పడుతుంది. మీకు ఫస్ట్లో కొంచెం పాకం ఎక్కువ అయిందేమో అన్నట్లుగా అనిపిస్తుందండి, కానీ చల్లారిన తర్వాత మీకు కరెక్ట్గా ఉంటుంది. లేదు త్వరగా చల్లారిపోవాలనుకుంటే కనుక మరొక గిన్నెలోకి వేసేసుకుని కొంచెం వెడల్పుగా ఉండే ఏదైనా ప్లేట్లో కానీ అలాగే గిన్నెలోకి వేసేసుకుని ఈ విధంగా గరిటెతోటి కలుపుకోండి. ఇది కంప్లీట్గా మీకు చల్లారిన తర్వాత నేను చూపిస్తాను. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఒక గవ్వకి గవ్వకి అంటుకోకుండా చూడండి ఏ విధంగా వచ్చినాయో ఇలా వచ్చేస్తాయి. పాకం కూడా చూడండి కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదండి. కొంతమంది పాకం పడితే పైన పెచ్చులు పెచ్చులుగా ఉంటుంది, అలా లేకుండా చూడండి చక్కగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవి మీకు ఒక 3 వీక్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank.